హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మనం రోగనిరోధక శక్తిని పెంచి, అలాగే జాయింట్ పెయిన్స్ని తగ్గించి, అలాగే స్కిన్ని కూడా ఎంతో హెల్తీగా ఉంచే చింతాకుతో మనం 2 రకాల రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతకంటే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చింతాకుతో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు పప్పును తీసుకొని బాగా వాష్ చేసుకున్నానండి. అలాగే నేను ఇక్కడ లేతగా ఉండే చింతాకును కూడా తీసుకుంటున్నాను. 5 నుంచి 6 కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, రుచికి సరిపడా పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నానండి. అలాగే కొంచెం ఆనియన్, కొంచెం గార్లిక్ని కూడా వేసుకోవాలి. ఒకటి టొమాటోని వేస్తున్నానండి, ఎందుకంటే చింతాకు పులుపు ఉంటుంది కదా, అందుకే ఒకటే వేసాను, చింతపండు వేయకండి. ఒక 1/4 స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, కొంచెం ఉప్పును వేసానండి. ఇప్పుడు 1 లీటర్ దాకా నీళ్లు పోసుకొని మనం బ్యాళ్ళు మీద కొంచెం ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు 6 నుంచి 7 విజిల్స్ని మనం పెట్టుకోవాలి. ఇలా 7 విజిల్స్ పెట్టిన తర్వాత చూస్తే పప్పు అంతా బాగా ఉడికిపోయిందండి. నూనె వేయడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఉడికిన పప్పుని మనం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక నేను పైన చూపిస్తున్న విధంగా పప్పు ఎనిపే కట్టితో మనం బాగా పప్పునంతటినీ కూడా మెత్తగా ఎనిపేసుకోవాలండి. ఇలా ఎనుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. అందుకోసం నేను ఇక్కడ 2 స్పూన్ల దాకా నూనె వేసాను. కొంచెం జీలకర్ర, ఆవాలను కూడా వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక హాఫ్ ఆనియన్ని వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ దాకా నేను కారం వేసానండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. కారం కూడా వేసిన తర్వాత ఇప్పుడు మనం మెత్తగా ఎనుపుకున్న పప్పును కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే పప్పు రెడీ అయిపోతుందండి. ఇది చాలా హెల్తీ, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ చింతాకు మనకు సమ్మర్లో మాత్రమే దొరుకుతుందండి. దొరికినప్పుడు మనం ఈ చింతాకును ఉపయోగించి చాలా వెరైటీస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పప్పు చేసి చూపించాను కదా, ఇది రాగి ముద్దకి కానీ లేదంటే వేడివేడి అన్నంలో కానీ చపాతీకి కానీ అన్నిటికీ కూడా సూపర్ కాంబినేషన్ అండి.
మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. ఇప్పుడు ఇదే చింతాకుని ఉపయోగించి మనం చింతాకుతో చిత్రాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించేస్తాను. నేను ఇక్కడ లేతగా ఉండే చింతాకుని ఒక కప్పు దాకా తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత నేను పైన చూపిస్తున్న విధంగా బాగా నలుపుకోవాలి. ఇలా నలిపిన తర్వాత ఇలా సపరేట్ చేసుకుంటూ మనం మిగిలిన ఆకును కూడా బాగా నలుపుకోవాలి. నేను ఇక్కడ ఒకసారి నలిపి చూపించానండి. మీరు రెండోసారి కూడా ఆకులు ఎక్కడా కూడా కనిపించకుండా మొత్తం అంతటినీ కూడా బాగా నలిపి పక్కన ఉంచుకోవాలి. దీన్ని మళ్ళీ నలపాలండి. ఎక్కడా కూడా ఆకులు అనేది కనిపించకూడదు. ఇలా నలిపి పెట్టుకున్న ఆకునంతటినీ కూడా ఇప్పుడు మనం వేడివేడి అన్నంలోకి వేసుకోవాలి. ఫస్ట్ రైస్ అంతటినీ కూడా కొంచెం పొడి పొడిగా చేసుకున్న తర్వాత మధ్యలోకి కొంచెం గ్యాప్ చేసి మనం ఇప్పుడు నలుపుకున్న చింతాకంతటినీ కూడా వేసుకొని వేడివేడి అన్నంతో మళ్ళీ పైనకి కవర్ చేసేయాలండి. ఇది వేడివేడి అన్నంలోనే బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా కవర్ చేసిన తర్వాత మూతను పెట్టి మనం పక్కన ఉంచుకోవాలి. ఆలోపు మనం రైస్కి పోపు పెట్టేసుకుందాం. నేను ఇక్కడ 5 మందికి చేస్తున్నానండి, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. మీరు కావాలి అనుకుంటే తగ్గించుకొని వేసుకోండి. నేను ఇక్కడ 4 స్పూన్ల దాకా నూనె వేసాను. అలాగే ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు ఇవన్నీ కొంచెం వేగాక ఇప్పుడు పల్లీల్ని కూడా వేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించాక ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే కరివేపాకును కూడా వేసి కొంచెం వేగాక ఇప్పుడు నేను పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి వేస్తున్నానండి. ఎందుకంటే చింతాకు కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకని కట్ చేసి పెట్టేదానికంటే వేయడం కంటే కూడా ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటే కారం సరిగ్గా సరిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ దాకా కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కొంచెం సేపు మనం వేయించుకోవాలి. పచ్చిమిర్చి అంతా కూడా కొంచెం ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలా వేయించుకున్నాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక ఇందాక మనం చింతాకుని లోపల వేసి మూత పెట్టాం కదా, ఇప్పుడు చింతాకంతా కూడా మీరు చూస్తే నల్లగా బాగా మగ్గిపోయిందండి. అలాంటప్పుడు మనం ఈ పోపు వేసుకొని రైస్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి చింతాకు చిత్రాన్నం. ఇది కూడా మా నార్మల్గా తినే లెమన్ రైస్ కంటే కూడా ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెండు రెసిపీస్ నచ్చాయని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.